Hi friends, welcome back to our channel The Tarak Vibes. Tollywood లో ఈ మధ్య బిగ్గెస్ట్ బజ్ ఏదంటే Jr NTR – Prashanth Neel కాంబినేషన్ లో వస్తున్న Dragon. ఇప్పుడే ఒక క్రేజీ అప్డేట్ బయటకు వచ్చింది. కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టి ఈ ప్రాజెక్ట్ లో జాయిన్ అవుతున్నాడని ఒక బజ్ అయితే వినిపిస్తుంది. మొదట రిలీజ్ గురించి మాట్లాడితే Dragon వరల్డ్ వైడ్ గా June twenty five twenty twenty six లో గ్రాండ్ రిలీజ్ అవబోతుంది. సోర్సెస్ చెప్తున్నట్లుగా ఇది కేజీఎఫ్ సార్ కంటే కూడా ఎక్కువ స్కేల్లో రూపొందుతుంది. బడ్జెట్ కి ఎలాంటి పరిమితులు పెట్టలేదంటే మేకర్స్ ఒక ఫుల్ పాన్ వరల్డ్ ఇంపాక్ట్ కోసం ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు యాక్చువల్ బజ్, కాంతారా హీరో రిషబ్ శెట్టి కూడా Dragon లో జాయిన్ అవుతాడని రిపోర్ట్స్ స్ట్రాంగ్లీ సజెస్ట్ చేస్తున్నాయి. సోర్సెస్ ప్రకారం ఒక పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ రోల్ కోసం ఆయన సంప్రదిస్తున్నట్లు సమాచారం. రాజమౌళి తర్వాత Jr NTR ఇది కెరియర్ డిఫైనింగ్ ప్రాజెక్ట్ అవుతుందని సినీ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తెలియజేస్తున్నారు. Prashanth Neel mass elevations plus Junior N T R high voltage screen presence, ఈ కాంబినేషన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసేలా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదే Dragon మూవీ నుండి వచ్చిన తాజా అప్డేట్. నిజంగా రిషబ్ శెట్టి Dragon మూవీలో జాయిన్ అయితే తెలుగు మరియు కన్నడ అభిమానులకు నెక్స్ట్ లెవెల్ ట్రీట్ అవుతుంది. ఇప్పుడు మీ టర్న్, మీరు ఏమనుకుంటున్నారు? Dragon లో రిషబ్ శెట్టి జాయిన్ అయితే బాగుంటుందా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో డ్రాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం the Tarak vibes subscribe చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు చేసే ప్రతి లైక్ నా వీడియో మరింత మందికి చేరువ అవడానికి అవకాశం ఉంది. Thank you, see you next video. జై హింద్, జై NTR.